వరలక్ష్మి వ్రత కథ. పూర్వం శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పాడు. లోకోపద్ధరణ కోసం ఆ వ్రతం గురించి నేను మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూత మహర్షి ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించారు. పరమేశ్వరుడు ఒకరోజు తన భస్మ సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆయన్ని కీర్తిస్తూ ఉన్నారు. ఆ మహాత్ముర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, ప్రాణేశ్వర, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించటానికి తగిన వ్రతం ఒకదాన్ని చెప్పండి అని కోరింది. అందుకు ఆ త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉంది. అదే వరలక్ష్మి వ్రతం. దాన్ని శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ఆచరించాలి అని త్రినేత్రుడు పార్వతీదేవికి తెలియజేశాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇదివరకు ఎవరైనా చేశారా? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో కూడా వివరించండి అని చెప్పింది. దానికి పరమేశ్వరుడు, కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుంటనం అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కూపులతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక పుణ్య స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలగ యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమే నిద్రలేచి భర్త పాదాలు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకొని అత్తామామలకు సేవలు చేస్తూ తరించేది. వరలక్ష్మి అమ్మవారి సాక్షాత్కారం. వరలక్ష్మి వ్రతానికి అధిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించు. నువ్వు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అమ్మ అంతర్ధానమయ్యింది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ఎంతో ధన్యులు. వారు సకల సంపన్నులుగా విద్వాంసుల మన్నలను పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని తదితర విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది చారుమతీదేవి. అంతలోనే మెలకువ వచ్చి చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తామామలకు తెలియజేసింది. వారు ఎంతగానో సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతం చేసుకోమని చెప్పారు. చుట్టుపక్కల మహిళలు చారుమతిని కల గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసుకొని ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణిలు మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసుకొని వరలక్ష్మీదేవిని సంకల్ప నిధులతో సర్వమంగళ్య మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠింపచేసింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజ చేసి భక్ష్య భోజనాలను నివేదన చేశారు. తొమ్మిది పోగుల తోరణాన్ని చేతికి తట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేసుకున్నారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందులు అందు గల్లు గల్లున మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగ మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వమంగళ్య భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రత ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఉన్న ఇతర స్త్రీల ఇల్లులు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి ఇంటిలో నుంచి రకరకాల వాహనాలు వచ్చి వాళ్ళని ఇంటికి తీసుకెళ్లారు. వారిని అంతా మార్గ మధ్యలో చారుమతిని రకరకాలుగా పొగుడుతూ వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహాభాగ్యవంతులు చేసిందని ఎంతగానో ప్రశంసించారు. వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. ఓ మునులారా, శివుడు పార్వతీదేవికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా నేను మీకు వివరించాను. ఈ కథను విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షింతలు శిరసుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. అందరికీ తీర్థం ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని పూజ చేసిన వాళ్ళే ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి ఆ వరలక్ష్మీదేవి. నమస్తస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గద హస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మహామాయ రూపిణి శ్రీపీఠవాసిని దేవతలు నిరంతరం సేవించే లోకమాత శంఖ చక్ర గదలను ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యాల ప్రదాయిని, అష్ట సంపదలను అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాలను కలిగించే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలు ఇచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి అమ్మ. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే భగవంతుడిని పూజించటానికి హంగు ఆర్భాటాలు అవసరం లేదు. తమ స్తోమకు తగ్గట్టుగానే చేసుకోవాలి. లేనిపోని తమ అంతస్తులను ప్రదర్శించే పూజ పూజే కాదు. అలాంటి ఆలోచనలతో పూజ వ్రతాలు ఎన్ని సంవత్సరాలు చేసినా ఫలితం దక్కదు. మరి అమ్మవారిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవచ్చు అంటే, అమ్మవారికి కావలసింది శుచి, శుభ్రత. స్వచ్ఛమైన మనసుతో ఎవరు సహాయం తీసుకోకుండా ఇష్టపూర్వకంగా భక్తి శ్రద్ధలతో అన్ని పనులను తానే చేసుకొని సహనం కోల్పోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సహనం శాంతం పాటిస్తూ ప్రతి ఒక్కరిలోనూ దైవాన్ని చూస్తూ ఉండగలిగిన స్థాయిలో ఉన్నప్పుడు వారికి తప్పకుండా అమ్మవారు అనుగ్రహం లభిస్తుంది. వరలక్ష్మి వ్రత కథ భాగంగా ప్రతి ఒక్కరూ చేతికి తోరణాలు కట్టుకుంటారు. ఇంతకీ ఈ తోరణాలని ఎందుకు కట్టుకుంటారు? దీన్ని ఎలా కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం మనపైనే ఉంటూ సకల విజయాలు కలగాలని కట్టుకునేదే తోరణం. ఇలా తోరణం కట్టుకోవడమే క్రమంగా రాత్రి పండుకు దారితీసిందని నమ్మేవారు కూడా ఉన్నారు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరణాలు సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేసుకున్న వారికి, మరొకటి ముత్తైదువుకు అన్నమాట. ఇందులో సిద్ధం చేసుకున్న తోరణాలని నవసూత్రము అని పిలుస్తారు. ఆ పేరును బట్టి ఇందులో తొమ్మిది వారాలు తొమ్మిది ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం తొమ్మిది ముడులే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా చేసుకోవాలి. అలా దగ్గరకు చేరిన తోరణానికి పసుపు రాయాలి. ఆ తోరణానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి, అలా రాసిన చోట ఒక్కొక్క పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వెయ్యాలి. ఈ విధంగా సిద్ధమైన తోరణాలను అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరణంలోని ఒక్కో ముడిని అక్షింతలతో గాని పూలతో గాని పూజించడమే ఈ తోరణ గ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గంధం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థి గ్రంథం పూజయామి. ఓం మహాలక్ష్మియే నమః పంచమ గ్రంథం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయాయే నమః షష్ఠి గ్రంథ పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తగ్రంథ పూజయామి. ఓం చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథం పూజయామి. ఓం హరివల్లభాయే నమః నవమి గ్రంథం పూజయామి. ఈ తోరణ గ్రంథి పూజ ముగిసిన తర్వాత బత్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే అనే శ్లోకాన్ని చదువుతూ ఆ తోరణాన్ని ధరించాలి.
పై శ్లోకంలో దక్షిణ హస్తే అని స్పష్టంగా ఉంది. అంటే తోరణాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలన్నమాట. అంతేకాదు, చాలామంది ఇలా ధరించిన తోరణాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తూ ఉంటారు. కానీ తోరణాన్ని కనీసం ఒక్క రాత్రి ఒక్క పగలైనా ఉంచుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా ధరించే తోరణం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. ఇది వరలక్ష్మి వ్రత కథ విధానం. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe, hit the bell icon. Thank you for watching.